గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. ఒక కీలకమైనటువంటి వ్యక్తి గురించి, ఒక ప్రధానమైనటువంటి టాపిక్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వేణుస్వామి పరిచయం అక్కర్లేని పేరు, అందరికీ సుపరిచితుడు. ఆయన అందరి జాతకాలు చెప్తా ఉంటాడు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి హీరోలది, హీరోయిన్లది, డైరెక్టర్లది, ప్రొడ్యూసర్ల జాతకాలు చెప్పేటటువంటి వ్యక్తి వేణుస్వామి. ఈ మధ్యకాలంలో పొలిటీషియన్స్ జాతకాలు కూడా భలే చెప్తున్నాడు. సో వేణుస్వామికి సంబంధించినటువంటి జాతకం నేను చెప్పడానికి రెడీగా ఉన్నా. వేణుస్వామి ఇక మీకు తెలుసు, ఆయన గతంలోనే ఇండియా వరల్డ్ కప్ కొడుతుంది, ఖచ్చితంగా ఈసారి ఇండియా గెలుస్తుంది అని చెప్పి వేణుస్వామి చెప్పిండు. సరే, ఇండియా గెలవాలని మనకు కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఇండియన్కి ఖచ్చితంగా ఇండియా వరల్డ్ కప్లో ఖచ్చితంగా కప్పు సాధించాలి, మనమే గెలవాలనేటటువంటి ఆలోచన మనకు కూడా ఉంటుంది. వేణుస్వామి చెప్పిండు, ఇక ఇండియా గెలుస్తుంది ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి చాలామంది బెట్టింగ్స్ కూడా పెట్టిరు. ఒక్కొక్కరు అయితే ₹1,00,000, 2 లక్షలు, 10 లక్షలు కూడా పెట్టిరు. వేణుస్వామి చెప్పిందంతా కూడా నిజమైతా ఉంది, ఖచ్చితంగా వేణుస్వామి చెప్పిందంటే హ్యాట్రిక్ కొడతారు అని చెప్పి ఆయన నమ్మి చాలామంది బెట్టింగ్లో కూడా పెట్టిరు. ఇప్పుడు పుసుక్కునే ఇది చెప్పిన తర్వాత వేణుస్వామి రిప్లై కూడా ఇస్తాడు. ఏమంటాడు, నేను పెట్టమని చెప్పిన బెట్టింగ్ ఎందుకు పెట్టిరని చెప్పి ఆయన నిజమే చెప్తున్నాను అనుకొని మనం అనుకుంటాం. ఏం జరిగింది? వరల్డ్ కప్ పోయింది, ఇండియా ఓడిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత వేణుస్వామి ఏం చెప్పిండు, అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణలో కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలుస్తుందని చెప్పి వేణుస్వామి చెప్పిండు. అసలు బీఆర్ఎస్ పార్టీకి తిరిగేయలేదు, కేటీఆర్కు తిరిగేయలేదు, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు వేణుస్వామి చెప్పిండు. ఇక్కడ కేసీఆర్ ఓడిపోయిండు, పాపం 80 రావాల్సినటువంటి స్థానాలు కాస్త 39కి పడిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత వేణుస్వామి ఏం చెప్పిండు, సన్ రైజ్ హైదరాబాద్ హ్యాట్రిక్ కొడుతుంది ఈసారి, ఖచ్చితంగా ఐపీఎల్లో సన్ రైజ్ హైదరాబాద్ గెలుస్తుంది అని చెప్పి వేణుస్వామి చెప్పిండు. ఐపీఎల్లో హైదరాబాద్ ఓడిపోయింది. పాపం వేణుస్వామి నమ్ముతున్నారు, బెట్టింగ్లు పెడుతున్నారు, అందరూ లాస్ అవుతున్నారు. తర్వాత ఇదే వేణుస్వామి ఏం చెప్పిండు, ప్రభాస్కి కెరియర్ లేదు, ఇక సినిమాలో ప్రభాస్ ఎన్ని సినిమాలు తీసినా ఈ బాహుబలి సినిమా తర్వాత అసలు ప్రభాస్కు ఒక్క సినిమా కూడా హిట్ కాదని చెప్పిండు వేణుస్వామి. ప్రభాస్ తీసినటువంటి సలార్ సినిమా హ్యాట్రిక్ కొట్టింది, పూర్తి స్థాయిలో మంచి రెవెన్యూ వచ్చింది ఆ సినిమాకి. చాలా క్లియర్గా ప్రభాస్ ఇప్పుడు ఒక క్లియర్ కట్ మంచి ఇమేజ్ వచ్చింది, ఒక సూపర్ స్టార్ రేంజ్లో ప్రభాస్ వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. తర్వాత వేణుస్వామి ఈ మధ్య కాలంలో ఒక విషయం ఇంకోటి తెరపైకి తీసుకొచ్చిండు. ఏమంటాడు వేణుస్వామి సారు, పిఠాపురంలో వంగా గీత ఆమె గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అని చెప్పి వేణుస్వామి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురంలో ప్రజలు వాళ్ళు ఏమంటున్నారు, దాదాపు 80% ప్రజలు మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఓటేసినాము, పవన్ కళ్యాణ్ గెలుస్తాడని చెప్పి వాళ్ళ బైక్ల వెనకాల, వాళ్ళ కార్ల వెనకాల వాళ్ళ స్టిక్కర్లు కూడా పెట్టుకుంటున్నారు. స్టిక్కర్లు పెట్టుకుని మేము పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే తాలూకా, మేము పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి స్టిక్కర్లు కొట్టిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ పక్కా ఇక్కడ గెలుస్తున్నాడు, పవన్ కళ్యాణ్కి ఓటేసినామని చెప్పి అనేక మంది మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలోనే వేణుస్వామి మాత్రం లేదు లేదు పవన్ కళ్యాణ్ అక్కడ ఓడిపోతా ఉన్నాడు, అయిపోయింది పవన్ కళ్యాణ్ పని అంటాడు. మళ్ళీ ఏమంటాడు, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి అసలు ముఖ్యమంత్రి అయ్యేటటువంటి యోగ్యమే లేదట. ఎవరు సార్ చెప్తున్నాడు, వేణుస్వామి చెప్తున్నటువంటి పరిస్థితి. నేనేమంటున్నా, నిజంగా వేణుస్వామి జాతకం బాగుంటే మంది జాతకాలు చెప్పడు.
ఆయన జాతకం కనుక నిజంగా బాగుంటే ఆయన వేరే వాళ్ళ జాతకం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు జాతకం అంటే ఏంది? ఒక వ్యక్తికి భరోసా కల్పించడం, ఒక వ్యక్తికి ఇబ్బందులు లేకుండా సొల్యూషన్స్ చెప్పడం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఏదైనా ఇబ్బంది అయిందనుకో, నేను ఒక పూజారి దగ్గరకో లేకపోతే జాతకాలు చెప్పేటటువంటి జ్యోతిష్యుడి దగ్గరకో వెళ్తా. వెళ్తే సరే నా చెయ్యి చూపించిన తర్వాత పంచాంగం చూస్తాడు, చెయ్యి రేఖలు చూస్తాడు. చూసిన తర్వాత నాకు సంబంధించినటువంటి నా మొహం చూసిన తర్వాత ఆయనకు ఉన్నటువంటి కొన్ని అంశాలను చెప్తాడు. సరే నీకు ఆరోగ్యం ఈ మధ్యకాలంలో బాగుండట్లేదు, నువ్వు మంచిగా ఉండాలంటే ప్రతి సోమవారం నువ్వు గుడికి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, నువ్వు ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది, తిరుపతి గుడికి పోవాలా లేకపోతే దగ్గర ఉన్నటువంటి అక్కడ హనుమాన్ గుడికి పోయి నువ్వు అక్కడ ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది, అక్కడ నువ్వు పూజలు చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి ఒక భరోసా కల్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఏది పాజిటివ్ కోణంలో ఒక సొల్యూషన్ చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ వేణుస్వామి చెప్పేది ప్రతీది నెగిటివే, ప్రతీది నెగిటివే. అంతెందుకు అసలు సమంత, అసలు ఆమె సినిమాలోకి రాదిగా, సమంత పని అయిపోయిందని చెప్పిండు. సమంత ఈ మధ్యకాలంలో మళ్ళీ సినిమాలు తీస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఏం చెప్పిండు? పవన్ కళ్యాణ్ ఏ సినిమా తీసినా కూడా ఖచ్చితంగా ఫెయిల్ అవుతుందని చెప్పిండు. పవన్ కళ్యాణ్ సినిమాలు హ్యాట్రిక్ కొడుతున్నాయి. అన్ని అబద్ధాలే వేణుస్వామి చెప్పినటువంటి ప్రతి అబద్ధాలు వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు మనం. వేణుస్వామి చెప్పినటువంటి అబద్ధాలు మనం వేళ్ల పైన లెక్క పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని మొత్తం ఆయన చెప్పినటువంటి ప్రతి మాటను మనం ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూసుకుంటే అన్ని అబద్ధాలు. మళ్ళా ఈయనది ఏమైనా నిజాలైతే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పుసుక్కున ఏదైనా ఒకటి చిన్నది ఏమైనా నిజమైంది అనుకో, నేను చెప్పినా కదా అప్పుడే, నేను చెప్పినట్టే జరిగింది అంటాడు. అది కాదు సార్, మీరు మొన్న వరల్డ్ కప్ గెలుతుంది అన్నారు కదా అంటే, ఏ చిన్న మిస్టేక్ అయిందండి, లేకపోతే మనమే గెలిచేటోళ్ళం. మళ్ళీ అట్లా తిప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. వేణుస్వామి ఫెయిల్ అయితే తనకు అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు, తను సక్సెస్ అయితే దాన్ని హ్యాట్రిక్ లెక్క చూపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. వేణుస్వామి గారు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, నిజంగానే మీరు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అని చెప్తున్నారు కదా, మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ జాతకం చెప్తున్నారు కదా, 5వ తారీఖు తర్వాత వేణుస్వామి గారు ఆంధ్ర ప్రజలు, పిఠాపురం ప్రజలు మీ జాతకం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరు అందరూ మంది జాతకాలు చెప్తా ఉన్నారు కదా, మీ జాతకాలు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. ఖచ్చితంగా పిఠాపురం ప్రజలు మీ జాతకాన్ని కూడా చెప్తారు. మీరు రాసి పెట్టుకోండి, మీరేమి ఇబ్బంది పడకండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్ నుండి ఎప్పటి నుండి 2014 నుండి ఇప్పటిదాకా మీరు చెప్పేటటువంటి మాటలన్నీ ఇట్లనే ఉన్నాయి. ఏదో నేను ఆ హ్యాట్రిక్ కొట్టినా ఈ హ్యాట్రిక్ సినిమా నేను చెప్తేనే నడుస్తుందట. ఇప్పుడు ఒక సినిమాలు తీసుకొస్తారు తెరపైకి, వేణుస్వామి కూర్చుంటాడు, కూర్చొని ఇంటర్వ్యూలో కూర్చొని చెప్తాడు ఈ సినిమా ఫెయిల్ అయిపోతుంది, ఈ సినిమా ఇక అయిపోయింది ఇక కథ అంటే. ఎట్లా ఫస్ట్ ఎట్లా తెలుస్తుంది వేణుస్వామికి? ఇప్పుడు సినిమా టికెట్లు 150 రూపాయలు 200 అవుతుందని కూడా ఈయననే చెప్తాడు. ఎట్లా తెలుస్తుంది అంటే వేణుస్వామికి దేవుడు వచ్చి చెప్పిపోతాడా, లేకపోతే వేణుస్వామికి ముందే తెలుసా? అసలు ఏంది నిజంగా వేణుస్వామికి సంబంధించినటువంటి ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ తెరపైకి వస్తున్నది, సోషల్ మీడియాలో అత్యంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. నేను ఏది చెప్తే అదే జరుగుతుంది, నేను ఏది చెప్తే అదే నిజం అనేటటువంటి కోణంలో మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకట్లా మాట్లాడుతున్నాడు? జనంలో ఎందుకు అపోహలు కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు? ఎందుకు వేణుస్వామి ప్రతిదీ అబద్ధమే ఎందుకు చెప్తా ఉన్నాడు? ఎందుకు నిజాలు చెప్తలేడు? ఎందుకు పాజిటివిటీగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తలేడు? ఎందుకు పబ్లిక్లో ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తలేడు? ఎందుకు ప్రతిదీ నెగిటివ్గా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు? ఎందుకు సినిమా యాక్టర్ల పైన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నాడు? ఎందుకు సినిమా యాక్టర్లను డిగ్రేడ్ చేసేటటువంటి విధంగా వేణుస్వామి ఎందుకు మాట్లాడుతున్నాడు?
కేవలం వేణుస్వామిని నమ్మి అనేక మంది బెట్టింగ్లు పెట్టి లాస్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆయన వరల్డ్ కప్ కొడుతుంది అంటాడు, ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడంటాడు, ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడట, కూటమి ఓడిపోతుందట. ఎట్లా తెలుస్తుంది వేణుస్వామికి? అంటే అక్కడ ఉన్నటువంటి ఆ బాక్సులు ఓపెన్ చేసి, ఆ ఈవీఎం బాక్సులు ఓపెన్ చేసి అన్ని కౌంటింగ్ చేసిన తర్వాత చెప్పిండా? లేకపోతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతుందని చెప్పి వేణుస్వామి మీరు చెప్తా ఉన్నారు కదా, అక్కడ వంగాగీత గెలుస్తుందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, అంటే మీరు ఫస్టే ఈవీఎం బాక్సులన్నీ చెక్ చేసి ఆడ అయ్యో వంగాగీత గారు గెలుస్తారని చెప్పి మీకు ముందే తెలిసిందా? ఎట్లా తెలిసింది? కౌంటింగ్ 4వ తారీఖు ఉన్నది, వేణుస్వామికి ఇవాళ తెలిసిపోతుంది, ఎట్లా పాసిబుల్ అవుతుంది? కాబట్టి వేణుస్వామి గారు ఒకటికి 4 సార్లు ఆలోచన చేయండి, నేను ఏం మాట్లాడుతున్నా, ఏంది, ఎట్లా దొరికిపోతున్నా అనేటటువంటి ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతే వేణుస్వామి గారు నేను చాలా క్లియర్ కట్ సవాల్ విసురుతున్నా మీకు, మీరు స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా చెప్పిన అన్ని కూడా అబద్ధాలే చెప్పారు కదా. ఎందుకంటే మీ ఫస్ట్ మీరు మీ జాతకం మీరు చూసుకోండి, మీ జాతకం మీరు మీ చేయి మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి, మీ జాతకాన్ని మీరు చూసుకొని మంది జాతకాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. నిజంగా మీ జాతకము మీరు చెప్పేటటువంటి వాస్తవాలే నిజమైతే మీరు వేరేటోళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీది మీరు చక్కగా ఉంటే వేరేటోళ్ళ గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి నేను చెప్తున్నా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోతే నేను జర్నలిజం పనిచేస్తా, మీరేం చేస్తారో వేణుస్వామి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. పిఠాపురంలో మళ్ళీ చెప్తున్నా, వేణుస్వామి గారు మీరు చెప్తా ఉన్నారు కదా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, వంగా గీత గెలుస్తుందని చెప్పి వేణుస్వామి గారు మీరు చెప్తా ఉన్నారు, నేను చెప్తున్నా ఈ మనం టీవీ నుండి సవాల్ విసురుతా ఉన్నా, ఒకవేళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతే నేను నా జర్నలిజం పనిచేస్తా, మీరు మీ జ్యోతిష్యాలు చెప్పడం పనిచేస్తారా? నేను స్ట్రైట్ క్వశ్చన్ చెప్తా ఉన్నా, దీనికి మీరు ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మీరు చెప్పిన అన్ని అబద్ధాలే, ఏది కూడా నిజాలు కాలేదు. అన్ని అబద్ధాలను మళ్ళీ కవర్ చేసుకోవడానికి ఇంకో ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు, ఆ మీడియాలో ఏదో మాట్లాడతారు, ఈ మీడియాలో ఏదో మాట్లాడతారు. అవసరం అనుకుంటే మేము మాట్లాడేటటువంటి వీడియో కూడా మీరు కౌంటర్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇవన్నీ కూడా చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తారు మీరు. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వేణుస్వామి మాట్లాడుతున్నటువంటి మాటలు నిజాల అబద్ధాలు అనేది కూడా మీరు గ్రహించేటటువంటి ప్రయత్నం చేయండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఆయన చెప్పినటువంటి ప్రతి అబద్ధాన్ని క్షుణ్ణంగా మీరు ఆలోచన చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఆయన చెప్పేటి అబద్ధాలు, ఆయన చెప్పేటి మనం మాట్లాడలేము, మనం వర్ణించలేము. ఎందుకంటే ప్రతీది తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తాడు, ప్రతిదీ తనకు పాజిటివ్ ఉండేటటువంటి ఆలోచన చేస్తాడు తప్ప వేరే అంశం గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేయలే. కాబట్టి వేణుస్వామి గారు ఆలోచన చేయండి. నాకైతే నవ్వొస్తా ఉంది నిజంగా మీరు మాట్లాడుతూ ఉంటే. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు అని చెప్పి ఎప్పుడైతే చెప్పిర్రో అప్పుడే మీ జాతకం మాకు అర్థమైపోయింది, వేణుస్వామి జాతకం ఎట్లుంటుందో. 5వ తారీఖు తర్వాత పిఠాపురం ప్రజలు, ఆంధ్ర ప్రజలు వేణుస్వామి జాతకం చెప్పడానికి రెడీగా ఉన్నారు. భవిష్యత్తులో వేణుస్వామికి ఏం జరుగుతుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎందుకు మాట్లాడారో అర్థమైతలేదు. సరే, కొంతమంది మాట్లాడిర్రు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. సో ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతూ ఉన్నాడు, పిఠాపురంలో ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలుస్తే ఖచ్చితంగా వేణుస్వామికి సంబంధించిన జాతకం కొంత వేరే విధంగా ఉండబోతుంది. I mean వేరే ఇష్యూస్ కొన్ని రావచ్చు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. సో ఎందుకంటే గతంలో నుండి వివాదాల్లో చిక్కుకోవడం, మళ్ళీ బయటికి వెళ్ళడం వేణుస్వామికి కొత్త ఏం కాదు. ఈసారి కూడా వివాదాల్లోకి చిక్కుకునేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. పిఠాపురం గురించి వేణుస్వామి మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఓవైపు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అటు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం ఉంటుంది. వేణుస్వామి ఎలాంటి కీలకమైన అంశాలు తెరపైకి తెస్తాడు, ఈ వీడియోకి ఏమైనా ఆన్సర్ ఇస్తాడా ఎలా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.